రైతులకు ఉచితంగా రాజన్న కోడెలు అప్పగించిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో పాటు రాజన్న ఆలయ ఈవో వినోద్. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఇష్టమైన కోడెలను భక్తి శ్రద్ధలతో సమర్పించిన కోడెలను ఆదివారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి తిప్పాపురం గోశాలలో 32 జతల కోడెలను రైతులకు ఉచితంగా పంపిణీ చేసినట్లు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో పాటు రాజన్న ఆలయ ఈవో వినోద్ మీడియాకు తెలిపారు. రైతులు, లబ్ధిదారులు మాట్లాడుతూ స్వామివారి ప్రసాదంగా భావించి కోడెలను ఇంటికి తీసుకువెళ్తున్నామని, ఈ కోడెలు రావడం చాలా సంతోషంగా ఉందని ప్రభుత్వంతో పాటు ఆలయ అధికారులకు, రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్కు ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నారు.
నా పేరు భుక్య తిరుపతి నాయక్, చందుర్తి మండలం, దేవంతండ గ్రామ పంచాయతీ. నేను ఒక రైతుని. నాకున్న 2 ఎకరాలను అది పట్టా వాళ్ళకు గతంలో అప్లికేషన్ పెట్టడం జరిగింది రాజన్న కోడెల గురించి. అది దాన్ని గుర్తించి ఈరోజు మాకు ఫోన్ చేయడం వలన ఈరోజు వచ్చినాం. వస్తే మాకు 2 కోడెలు ఇవ్వడం జరిగింది. గత మన ఇప్పుడు స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు మరియు టెంపుల్ ఈఓ గారు వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఫ్రీగా కోడెలు రాజన్న ప్రసాదం లెక్క భావించి మరి మాకు 2 కోడెలను ఇచ్చినందుకు అది మేము రైతు లెక్క, మేము రైతులం కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. దాన్ని పర్టికులర్గా రాజన్న దీవెనలతో మేము ఎలా సాదుకోవాలనేది అది మేము సాదుకుంటామని చెప్పేసి కృతజ్ఞతలు వాళ్ళకు, కలెక్టర్ గారికి మరియు టెంపుల్ ఈఓ గారికి కృతజ్ఞతలు చెప్తాం.
మాది చందుర్తి మండలం, అసలుపల్లి గ్రామం. నా పేరు కట్కూరి యేసుదాసు. మరియు ఈరోజు ఆదివారం రోజు నాడు 1 తారీఖు మాకు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు మాకు కోడెల పంపించేయడం జరిగింది. అందులో భాగంగా మరి కోడెలు కూడా చాలా మంచిగా ఉన్నాయి. గత 10 నెలల క్రితమే మేము దరఖాస్తు చేసుకున్నాం. అటు దరఖాస్తును మాకు దరఖాస్తును మరి స్వీకరించి మాకు కోడలు ఇవ్వడం జరిగింది. దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఓకే. నా పేరు భక్తాపురం నాగేష్, రత్నంపేట, బోయినపల్లి మండలం. రాజరాజేశ్వర దేవస్థానం వారు గోశాల నుండి మాకు 2 లాగేలు ఇవ్వడం జరిగింది. నేను గత 6 నెలల ముందు అప్లై చేసుకున్నాను. ఎలాంటి రూపాయి లేకుండా, ఏది లేకుండా టైంకు నాకు ఇచ్చినారు. చాలా బాగుంది.